నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఈరోజు వర్షం పడింది నైట్, ఫుల్గా తడిసిపోయింది తోటంతా. చాలా ఫ్రెష్గా ఉంది. ఈరోజు మన కూరగాయలు హార్వెస్ట్ చేద్దాం రండి. గోరుచిక్కుళ్ళు ఉన్నాయండి, చక్కగా వస్తున్నాయి చూడండి. కనుపు కనుపుకి చిక్కుళ్ళే. ఇవి హైబ్రిడ్ కాయలు కాబట్టి చాలా ఎక్కువ కాపు వస్తుంది మనకు. చాలు, కట్ చేసి. ఈ పక్కన చూడు. నేను కూడా కనిపిస్తాను చూడండి. ఈ దీంట్లో ఎన్ని ఉన్నాయి చూడండి, 6 కాయలు ఉన్నాయి ఒకే గుత్తిలో. ఒక మొక్క ఉంటే కూడా చాలు ఇది. మనకి ఈ రోజుకి ఇంటికి కావాల్సిన చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు అండి. పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. ఒకే ఒక కొమ్మ ఇది, ఎంత బాగా అల్లుకునేసింది చూడండి, అల్లుకుంటూ పోతా ఉంది. కొమ్మ నాటితే కూడా చాలా చక్కగా వస్తుంది. ఇది ఈరోజు పప్పుకి హార్వెస్ట్ చేద్దాం. ఎంత ఫ్రెష్గా ఉందో.
ఈ బుట్ట నిండిపోతుంది. చూడండి, ఒక్క కొమ్మే పెట్టాను ఇక్కడ నేను, ఎంత ఆకు వచ్చిందో ఫ్రెష్గా పచ్చగా. దగ్గరకు వచ్చి ఇంకా కొత్తపోయినాయి కాయలు. అయిపోయిందా? ఏమిది వంపులు వంపులు తిరిగిపోయిండాయి కాయలు. వెరైటీగా. చూడండి, అరకిలో బెండకాయలు వచ్చినాయి ఈరోజు మనకు కూరకి. చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఎంత పెద్ద సైజు వచ్చింది, అయినా కూడా కట్ అవుతారు. బుడ్డి బుడ్డి బుడంకాయలాగా చిట్టి చిట్టి దోసకాయలు ఇవి. దగ్గరికి రా. పచ్చిగా ఉంది. కట్ చేసేది.
ఇదిగోండి, 4 కాయలు వచ్చాయి ఈరోజు. 4 కాయలు. ఎంత హైట్ వచ్చింది, నా హైట్ వచ్చేస్తుంది. ఈరోజు ఈ గోంగూరని కట్ చేసేద్దాం. ఇదేం రాలేదు దగ్గర. ఎలా ఉందో కొమ్మ. అలాగే కొమ్మ వదిలేసినామంటే మళ్ళీ ఇంకా సైడ్ నుంచి వస్తాయి. ఇవన్నీ కొమ్మలతో పెట్టినవేనండి గోంగూర. చక్కగా వస్తుంది, ఎంత బాగా వస్తుందో. కొమ్మలు పెట్టానండి, కాయలు కూడా వచ్చాయి. చాలా బాగుంది. గోంగూర ఇదంతా కొమ్మలతో పెట్టిన గోంగూర. మీరు కానీ గోంగూర ఇంటికి తెచ్చుకుంటే కొమ్మలు నాటుకోండి, మీకు ఇంత మంచి గోంగూర వస్తుంది. పైన ఉన్నాయి కాయలు. ఈరోజు హార్వెస్ట్. జ్యూస్ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, బిర్యానీ కావాలంటే ఇట్లా వచ్చామా, కాస్త కట్ చేసుకున్నామా, వెళ్ళినామా. ఏంటి హరి దగ్గరికి రా, రావాలి ఇంకా. ఫ్రెష్గా ఉంది చూడండి, ఎంత ఫ్రెష్గా ఉందో, పొడవుగా.
కొమ్మలతో పెట్టిన గోంగూర తట్ట నిండా తీసుకొస్తున్నాం పచ్చడికి. ఇదండి బెండ మొక్కల నుంచి కాయలు. మా ఇంటికి వరకు సరిపోతాయి కూరగాయలన్నీ. ఇవేమో గోరుచిక్కుళ్ళు ఇంకా ఉన్నాయి, ఈ రోజు వరకు కోసుకుంటాం. ఇదండి దోసకాయలు, చిట్టి చిట్టి దోసకాయలు, పెద్ద సైజు రావట్లే. ఇది ఎర్ర చిర్రాకు. ఇది మునక్కాయలు. మునక్కాయలు మాత్రం చాలా ఎక్కువ వస్తున్నాయి. ఎన్ని మేము తినలేము కాబట్టి అన్నీ స్నేహితులకి బంధువులకి పనిచేస్తున్నాం. ఈరోజు మన హ్యాపీ హార్వెస్ట్. Thank you.